జై వాసవి. శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయం బండ్లగూడ జాగీర్ గంధంగూడలో వెలిసిన అమ్మవారి ఆలయాన్ని సుందరంగా లైట్లతో అలంకరించారు. వీధుల వెంబడి రంగురంగుల లైట్లతో భక్తులను స్వాగతం పలుకుతున్నది. రేపటి నుండి ఇరవై రెండవ తేదీ నుండి రెండవ తేదీ వరకు శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నారు. భక్తులు ఆలయాన్ని సందర్శించి అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. భక్తులకు ఇది ప్రత్యేక ఆహ్వానంగా ప్రత్యక్షంగా పిలుపును అందజేస్తున్నాము. ప్రతిరోజు ఉదయమే అమ్మవార్లకు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవార్లకు అభిషేకము, అలంకరణ ఉదయము ఆరు గంటలకే మొదలవుతుంది. అమ్మవారి విశేష పూజలో భక్తులు పాల్గొనే అవకాశము ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ ఈ విశేష పూజలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ప్రతిరోజు పదకొండు గంటలకు మహిళామణులచే కుంకుమార్చన పారాయణం జరుగుతుంది. తదనంతరం అమ్మవారి ప్రసాదాలు వితరణ వితరణ చేయబడుతుంది. సాయంకాలం కూడా విశేష పూజలు నిర్వహిస్తారు. కావున భక్తులందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
కదలి రండి కదలి రండి వాసవియల్లారా,
కదలి రండి కదలి రండి వాసవియల్లారా,
చేయి చేయి కలిపి రండి సేవ చేయరారండి.
చేయి చేయి కలిపి రండి సేవ చేయరారండి.
వాసవాంబ పుత్రులమై వైశ్యజాతి రతనాలై,
వాసవాంబ పుత్రులమై వైశ్యజాతి రతనాలై,
ఆర్య వైశ్యులందరికీ ఆదర్శం మన బాటై.
ఆర్య వైశ్యులందరికీ ఆదర్శం మనబాటై.
వాసవి ఎల్ల శక్తి జగతికి చూపుదాము, తిరుగులేని మన ఐక్యత కలిసి నిలుపుకుందాము.
కదలి రండి కదలి రండి వాసవియల్లారా.
చేయి చేయి కలిపి.